breaking news చూస్తున్నాం. హైదరాబాద్లోని పలు పబ్లపై ఈగల్ టీం మెరుపు దాడులు నిర్వహించింది. కొండాపూర్లోని క్వేక్ ఎరేనా పబ్లో తనిఖీలు చేసి కస్టమర్లకు ర్యాపిడ్ కిట్లతో డ్రగ్ టెస్టులు చేయగా ఎనిమిది మందికి పాజిటివ్ గా తేలింది. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఈగల్ టీం హైదరాబాద్ నగర వ్యాప్తంగా దృష్టి సారించింది. డ్రగ్స్ నివారణకు ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టింది. నగరంలోని పలు పబ్లపై ఈగల్ టీం మెరుపు దాడులు చేసింది. పలు పబ్బుల్లో తనిఖీలు నిర్వహించింది. కొండాపూర్లోని క్వేక్ ఎరీనా పబ్లో తనిఖీలు చేశారు. కస్టమర్లకు ర్యాపిడ్ కిట్లతో టెస్టులు నిర్వహించారు. ఎనిమిది మందికి డ్రగ్ పాజిటివ్ గా వచ్చింది. హైదరాబాద్లోని పలు పబ్లపై ఈగల్ టీం మెరుపు దాడులు నిర్వహించింది. కొండాపూర్లోని క్వేక్ ఎరీనా పబ్లో తనిఖీలు చేసి కస్టమర్లకు ర్యాపిడ్ కిట్లతో డ్రగ్ టెస్టులు చేయగా ఎనిమిది మందికి పాజిటివ్ గా తేలింది. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఈగల్ టీం హైదరాబాద్ నగర వ్యాప్తంగా దృష్టి సారించింది. డ్రగ్స్ నివారణకు ఎక్కడికక్కడ తనిఖీలు చేపట్టింది. నగరంలోని పలు పబ్లపై ఈగల్ టీం మెరుపు దాడులు చేసింది. పలు పబ్బుల్లో తనిఖీలు నిర్వహించింది. కొండాపూర్లోని క్విక్ ఎరీనా పబ్లో తనిఖీలు చేశారు. కస్టమర్లకు ర్యాపిడ్ కిట్లతో టెస్టులు నిర్వహించారు. ఎనిమిది మందికి డ్రగ్ పాజిటివ్ గా వచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, హైదరాబాద్ లో పలు పబ్లపై ఈగల్ టీం దాడులు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
అయితే న్యూ ఇయర్ సందర్భంగా పోలీసులు కొన్ని స్పెషల్ డ్రైవ్స్ కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా డ్రగ్స్ సరఫరా అవుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో ఈగల్ టీం కావచ్చు, ఇటు ఎస్ఓడి టీమ్స్ కావచ్చు, ఇటు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు ఎప్పటికప్పుడు ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ పబ్బుల్లో ఒకేసారి ఈ యొక్క రైడ్స్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ యొక్క ఈగల్ టీం మాత్రం కొండాపూర్లోని క్వేక్ ఎరైనా సంబంధించిన పబ్ లో రైడ్స్ నిర్వహించగా దాదాపు ఎనిమిది మందికి ఈ యొక్క పాజిటివ్ కూడా వచ్చింది. వారికి ర్యాపిడ్ టెస్ట్ చేయడంతో వారికి ఎనిమిది మంది పాజిటివ్ రావడంతో వారి పైన కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా న్యూ ఇయర్ కి మరి ఒక రెండు మూడు రోజులు ఉన్న నేపథ్యంలో డ్రగ్స్ మాత్రం ఇతర రాష్ట్రాల నుంచి, అంటే గోవా కావచ్చు, బాంబే, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పూర్తిగా సరఫరా అవుతుంది. రవాణా మార్గం ద్వారా ఇక్కడ డ్రగ్స్ ఫస్ట్ నైట్ ఎంజాయ్ చేస్తారని చెప్పి కూడా పోలీసులకు యొక్క ఇన్ఫర్మేషన్ నేపథ్యంలోనే ఒక పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేస్తారు. కొంతమంది రైల్లో కావచ్చు, ఇటు ఆ బస్సులతో పాటు ఇటు కార్లలో కూడా డ్రగ్స్ తీసుకొస్తున్నారనే ఒక సమాచారం మేరకు ఒక స్పెషల్ డ్రైవ్స్ కూడా నిర్వహిస్తున్నారు. మరోవైపు పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా నిఘా పెట్టారు. ఎందుకంటే న్యూ ఇయర్ సందర్భంగా కోట్లాది రూపాయల ట్రాన్సాక్షన్ జరిగే అవకాశం కూడా ఉంటుంది డ్రగ్స్ కి సంబంధించి. కాబట్టి అలాంటి యొక్క ట్రాన్సాక్షన్ జరగకుండా పోలీసులు స్పెషల్ గా కొన్ని టీమ్స్ ను కూడా ఏర్పాటు చేసి ఒక రైడ్స్ నిర్వహించారు. అయితే ఈ యొక్క పబ్స్ తో పాటు ఈవెంట్ కి సంబంధించిన దానిపైన కూడా నిఘా పెట్టారు. ఇప్పటికే పబ్బులకు సంబంధించిన మేనేజర్ మేనేజర్లను కూడా పిలిచి వారి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. ఒక ఈవెంట్ కి సంబంధించి ఎక్కడ కూడా డ్రగ్స్ సరఫరా కావద్దు, ఒకవేళ డ్రగ్స్ సరఫరా అవుతున్న నేపథ్యంలో వారి పైన నిఘా పెట్టి వెంటనే పోలీసులకు సమాచారం అందిస్తే వారిని అదుపులోకి కూడా తీసుకుంటామనేది మాత్రం ప్రధానంగా పబ్లకు సంబంధించిన యజమానులకు కూడా పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఇదే తరహాలో కూడా హైదరాబాద్ తో పాటు సైబరాబాద్, అంతేకాకుండా రాచకొండ ఈ యొక్క కమిషనరేట్లలో ఇదే తరహాలో కూడా పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత ఉంటుందనేది మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే మాత్రము cocaine, MDMA ఇలాంటి యొక్క డ్రగ్స్ కి సంబంధించి పూర్తిగా సరఫరా అవుతుందనేది మాత్రం ప్రధానంగా ఆ యొక్క స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ నేపథ్యంలోనే ఇలాంటి రైట్స్ కూడా నిర్వహిస్తామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right right Pavan, thank you.